తాడేపల్లి పట్టణంలోని గౌడ కమ్యూనిటీ హాల్ నందు నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు కారంపూడి అంకమ్మరావు, తాడేపల్లి పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు చల్లా శ్రీనివాస్, తాడేపల్లి రూరల్ బీసీసీఎల్ అధ్యక్షులు చావలి సురేష్ ఆధ్వర్యంలో జై హో బీసీ కార్యక్రమం నిర్వహించారు.
జయహో బీసీ కార్యక్రమానికి భారీగా బీసీలు, tdp, jenasena నాయకులు, కార్యకర్తలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా tdp రాష్ట్ర బీసీ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి వీరంకి గురుమూర్తి మాట్లాడుతూ బీసీల ద్రోహి సీఎం జగన్మోహన్ రెడ్డి అని, ఈయన పాలనలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. బీసీలను జగన్ రెడ్డి ఓటు యంత్రాలుగా మాత్రమే చూస్తున్నారని మండిపడ్డారు. డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ సబ్ ప్లాన్ నిధుల్ని దారి మళ్లించిన ద్రోహి జగన్ రెడ్డి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్టీఆర్, చంద్రన్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే జగన్ రెడ్డి ఇరవై నాలుగు శాతానికి కుదించి పదహారు వేల ఎనిమిది వందల రాజ్యాంగబద్ధ పదవులు దూరం చేశారని విమర్శించారు. tdp హయాంలో కార్పొరేషన్లు, ఫెడరేషన్ల ద్వారా నాలుగు లక్షల మందికి మూడు వేల ఏడు వందల కోట్లు రుణాలుగా ఇస్తే యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టిన జగన్ రెడ్డి రూపాయి ఖర్చు చేయలేదని ఆరోపించారు. గతంలో tdp బీసీలకు రాయితీలపై ఇచ్చిన రుణాలతో ఆర్థికంగా నిలదొక్కునేలా అవకాశం కల్పించిందని, ప్రస్తుత వైసీపీ పాలనలో ఆ పరిస్థితి లేదన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏం చెప్తారంటే, ఈ సమాజంలో ఎవరైతే ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ వెనకబడి ఉంటారో అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించమని, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేయమని చెప్తే, ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ కార్పొరేషన్ నిధులు, బీసీల నిధులన్నీ కూడా దారి మళ్లించేశాడు. ఇవాళ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు అవట్లా. ఎందుకంటే బీసీలకు సంబంధించినటువంటి డెబ్బై ఐదు వేల కోట్ల నిధులు దారి మళ్లించారు. ముప్పై బీసీ సంక్షేమ పథకాలని రద్దు చేశారు. రెండు వందల యాభై మంది బీసీలను ఊచకోత కోసి చంపేశాడు. ఐదు వందల మీద అక్రమ కేసులు పెట్టారు. ఐదు వేల మంది మీద దాడులు, ఆస్తి నష్టం. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీలను అణగదొక్కుతా ఉన్నాడు. అదేమంటే నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి కపట నాటకం ఆడుతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆనాడు తెలుగుదేశం హయాంలో ఏ రకమైన అయితే కార్యక్రమాలు బీసీలకు చేసామో అవన్నీ చెప్పడం కోసం, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీలకు ఏం అన్యాయం జరిగిందో ఇవన్నీ తెలియజేయటం కోసమే జయహో బీసీ కార్యక్రమం పెట్టాం. మరి ముఖ్యంగా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల పది శాతం మేము నష్టపోయాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పదహారు వేల ఎనిమిది వందల మంది పదవులు కోల్పోయాం. ఈ విషయాలన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా మంగళగిరిలో ఇవాళ నారా లోకేష్ గారి గురించి ఆయన యొక్క రకరకాలుగా వైసీపీ వాళ్ళు చెబుతా ఉన్నారు. ఏదో నారా లోకేష్ గారు పప్పు అని, లేకపోతే అసమర్థుడనో చెబుతాను. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, ఈ పనికిరాని చెత్త ఎదవల వైసీపీ వాళ్ళకి. నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉండగా ఆనాడు నరేంద్ర మోడీ గారు దేశంలో పదివేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేయమంటే ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు ఆనాడు నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. అంతేకాదు, దేశంలోనే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా టోటల్ ఎల్ఈడి సిస్టమ్ పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల పాటు కార్పొరేషన్లో మున్సిపాలిటీలో కూడా తీసుకొచ్చిన చరిత్ర లోకేష్ గారిది. చెత్త నుండి సంపద తయారు కాదు. ఈ ఎదవల చెత్త మీద పొన్నేస్తే ఆయన చెత్త అంతా పోగేసి ఎరువును తయారు చేసి ఆదాయం పంచాయతీలకు తెచ్చాడు. ఈ ముఖ్యమంత్రి అసమర్థుడు, ఈ దొంగ పంచాయతీలకు వచ్చిన నిధుల్ని తొమ్మిది వేల కోట్ల నిధులు రాత్రి రాత్రి దొంగిలించాడు. చేయాల్సింది పోయి దొంగిలించాడు. కానీ మన నారా లోకేష్ బాబు గారు అలా కాదు. పంచాయతీ బిల్డింగ్లు కట్టించాడు, అంగన్వాడీ బిల్డింగ్లు కట్టించాడు, సంపద తయారీ కేంద్రాలు తీసుకొచ్చాడు, పంట గుంటలు తీసుకొచ్చాడు. ఆనాడు దేశంలోనే నెంబర్ వన్ అనే విధంగా ఆ రోజు కేంద్రం అవార్డులు ఇచ్చింది. అది నారా లోకేష్ బాబు గారి పనితనం. ఇవాళ ఒకటే నారా లోకేష్ బాబు గారు అనే ఆయన ఇవాళ ఒక నిప్పులాగా తయారయ్యి ఈ పార్టీని, ఈ పార్టీ అవినీతిని, ఈ నాయకులను కూడా తరిమి తరిమి కొట్టి దహించే దమ్ము ధైర్యం ఉన్నటువంటి నేత నారా లోకేష్ గారు. ఇవాళ ఆయన అధికారం లేకపోయినా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాల్ని ఇక్కడ చేస్తా ఉన్నాడు. అధికారంలోకి వస్తే దేశ రాష్ట్రంలోనే ఈ యొక్క నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తయారు చేయగల దమ్ము ధైర్యం ఇక్కడ ఉంది. ఇవాళ చేనేత రంగం ఏదైతే ఉందో చేనేత రంగానికి ఇవాళ బ్రాండ్ అంబాసిడర్ గా ఇవాళ నారా లోకేష్ గారి కుటుంబం ఉంది. ఇవాళ చేనేతకు పుట్టినిల్లు మంగళగిరి పట్టణం. అలాంటి వాళ్ళని ఇవాళ ఆయన ఆదరిస్తా ఉన్నాడు. బీసీలందరినీ కూడా ఆయన ఆదరిస్తా ఉన్నాడు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళ నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఇక్కడి నుంచి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించడానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి భయం పట్టుకుంది, ఓడిపోతానని పట్టుకుంది. ఎందుకంటే మొన్నటిదాకా why not one seventy one seventy five one seventy five అన్నటువంటి వ్యక్తి మరి ఎందుకు మారుతున్నావా నువ్వు అభ్యర్థుల్ని?